నూట పది కోట్ల స్థలం పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం payal shankar మైనింగ్ మీద రిజిస్ట్రేషన్ అయినటువంటిది. గవర్నమెంట్ వెబ్సైట్లో స్పష్టంగా ఇది ప్రొహిబిటెడ్ ల్యాండ్, నిషేధిత జాబితాలో ఉన్నటువంటిది. చూడండి, ఇదొక్కటే వంద పది కోట్లది. అట్లనే దానికి కబ్జా చేసి నూట పది కోట్ల స్థలాన్ని కబ్జా చేసి ఈ ల్యాండ్ని కంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించుకున్నాడు payal shankar మైనింగ్. ప్రజలారా, పట్టపగలు మిట్ట మధ్యాహ్నం నూట పది కోట్ల భూమిని కబ్జా చేసినటువంటి భూ బకాసురుడు ఈ payal shankar. ప్రజలందరూ కూడా payal shankarని ఈ నూట పది కోట్ల భూమిని